ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. బోటి గోంగూర వండుతున్నాము ఇవాళ. చూడండి, కర్రీ మొత్తం పెడతాం. మా చెల్లి ఇంటికి వచ్చాము. యూట్యూబ్లో ఫుల్ వీడియో పెడతాను, లాస్ట్ వరకు చూడండి. Sharmila kitchen 3671 ఛానల్లో పెడతాను ఫ్రెండ్స్. బోటి అయితే ఉడుకుతుంది, ఆవిరేసాను. కర్రీకి అయితే రెడీ చేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరకాయలు అయితే ఏగుతుంది, గోంగూర అయితే ఉడుకుతుంది. ఇవైతే ఉడకబెట్టుకొని పక్కన తీసేసాము బోటి. ఇప్పుడు బోటి గోంగూర అయితే వండుతున్నాము చూడండి ఫ్రెండ్స్. ఇందులో ఇప్పుడు ఏగిపోయింది, మసాలా వేసి కొంచెం వేపనిస్తాను. ఏమో ఏగుతుంది చూడండి. పచ్చిమిరకాయ, ఉల్లిపాయ ఏగుతుంది. ఇందులో మసాలా కూడా వేసి వేపుతాను చూడండి. మసాలా కూడా వేసేసాను. మసాలా కూడా వేసాను. చక్కగా వేగినిద్దాము. కొంచెం సాల్ట్ అయితే వేద్దాం. సాల్ట్ వేస్తే మగ్గిద్ది చూడండి. సాల్ట్ అయితే వేసాను, మగ్గుతుంది. ప్లేట్ వేసుకొని కొంచెం సేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. మగ్గాక అప్పుడు ఫ్రెండ్స్ చక్కగా వేగిపోతుంది, చక్కగా వేగుతుంది. ఇప్పుడైతే బోటి వేసేసుకుందాం. ఇందులో బోటి అయితే వేసేసాను. వేసుకున్నాక కొంచెం కలిపేసి చక్కగా ఇందులో కొంచెం కారం వేద్దాం. వేస్తున్నాను చూడండి, కారం వేసేసాను ఒక స్పూను. అంటే గోంగూరలో పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకుంటాం కదా, అందుకని ఇందులో కొంచెం కారం మామూలుగా తక్కువగా వేసేసాను. వాటర్ పోసి కొంచెం ఉడకనిద్దాం ఫ్రెండ్స్, కొంచెం ఉడకనిద్దాం కర్రీ అయితే. ఫ్రెండ్స్ చక్కగా అయిపోయింది చూసారా. ఉప్పు, కారం, పసుపు, మసాలా మొత్తం వేపేసుకొని చక్కగా వేసేసాను ఫ్రెండ్స్. వాటర్ అయితే పోసేస్తున్నాను. కొంచెం ఉడికాక అప్పుడు మొత్తం కూర మొత్తం ఇంకుకు పోయాక అప్పుడు గోంగూర కలుపుకుందాం లాస్ట్లో. చూడండి ఉడుకుతుంది కూర అయితే దగ్గరికి పడింది, గోంగూర అయితే ఉడుకుతుంది. అది ఇప్పుడు పప్పు గుత్తితో మెదిపేసి కలిపేస్తాము చూడండి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉడుకుతుంది కర్రీ అయితే. వేసి కలిపేస్తున్నాం ఫ్రెండ్స్. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాం చూడండి. కొత్తిమీర. కూర అయితే రెడీ అయిపోయింది. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే అయిపోయినట్టే కర్రీ అయితే. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం అయితే ఉప్పు తక్కువ ఉంది, అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దింపేస్తున్నాము. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఉంటా, బాయ్.